ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ దీపావళి రీసౌండ్ మొదలైంది. TV9 cross ఫైర్లో వైసీపీ నేత జోగి రమేష్ చేసిన కమెంట్స్ టపాసుల మోత మోగిస్తే రమేష్కు టీడీపీ నేతలు ఇచ్చిన కౌంటర్స్ తోటి థౌజండ్ వాలాలు పేలుతున్నాయి.
కల్తీ మద్యం కేసులో తనపై వచ్చిన ఆరోపణలపై TV9 cross ఫైర్లో వివరణ ఇచ్చారు వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్. తనను టీడీపీ నేతలు కావాలనే ఇరికించారన్న జోగి రమేష్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. వచ్చే ఎన్నికల్లో మైలవరంలో తేల్చుకుంటానన్న జోగి రమేష్ సవాల్కు సై అన్నారు టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్.
చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, మోడీ గారిని చూసేలా 43,000 ఓట్ల మెజార్టీ వసంత కృష్ణప్రసాద్ని చూసేశారు. 29లో కూడా ఆయన ఉండాలా, ఆయన నేను పోటీ చేయాలి.
తప్పకుండా. అది నేను ఎట్లాగూ 2 పర్యాయాలు ఎక్కడి నుంచే గెలిచాను, మళ్ళా కూడా నేను ఎక్కడి నుంచే పోటీ చేస్తాను మైలవరం, దాంట్లో ఏమి అనుమానం ఏముంది?
మూడు రాజధానుల పేరుతో ప్రజల్ని మోసం చేసిన వైసీపీ ప్రజలకు క్షమాపణ చెప్పాలన్నారు మంత్రి పార్థసారథి.
ఈరోజు అమరావతిపై స్టాండ్ మారిందంటున్నారు. ఒక తప్పుడు స్టాండ్ తీసుకోవడం మూలంగా ఈ రాష్ట్రం కోల్పోయిన దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం సమాధానం చెప్పింది? ఆ నష్టాన్ని ఏ విధంగా భర్తీ చేయగలుగుతారు ఈ రాష్ట్ర పెట్టుబడుల్లో కానీ? అంటే ఒక ప్రజలు ఆదరించే విధానం లేకోకుండా పార్టీని ప్రభుత్వాన్ని నడిపిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ పరిపాలన మూలంగా ఈ రాష్ట్రం నష్టపోయిన దానికి మీరు ప్రజలందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి మనం చేస్తాం.
ఫైనల్ గా తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి ఎక్కడికైనా వస్తానన్నారు జోగి రమేష్.
సోమాజిగూడ నుంచి నేను ధైర్యంగా దమ్ముగా రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, చంద్రబాబు నాయుడిని హెచ్చరిస్తా ఉన్నా, లోకేష్ని హెచ్చరిస్తా ఉన్నా. నేను చెప్పా, లై డిటెక్టర్ టెస్ట్కి జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి చెప్పా. దానికి ఇంతవరకు సమాధానం లేదు. ఎక్కడికైనా వస్తా, నా కుటుంబ సమేతంగా వస్తాను, చంద్రబాబు నాయుడు ఇంటికైనా వస్తా అని చెప్పి చెప్పా.
మొత్తానికి ఏపీలో పొలిటికల్ క్రాకర్స్ పేలిపోతున్నాయి. విమర్శల బాంబుల మోత రీసౌండ్ ఇస్తోంది.